నమస్తే అండి, నేను మీ కవితని. ఈరోజు వచ్చేసి నేను Kukatpally Pragathi Nagar లో చెన్నాపట్నం పట్టు చీరల అంగడి షోరూమ్కి వచ్చేసాను. ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా sarees మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ నడుస్తుంది. అసలు కలెక్షన్ ఎలా ఉందో, ఏమున్నాయో వెళ్ళి చూసేద్దామా? పదండి మరి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఏదో ఓల్డ్ స్టాక్ మీద కాదండోయ్, కొత్త స్టాక్ మీద. చెన్నాపట్నం పట్టు చీర అంగడిలో మనకి ఆంజనేయులు గారు sarees offers గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
వచ్చి బనారస్ sarees వీటిలో మీకు ఫ్లాట్ ఫిఫ్టీ నడుస్తుంది. ఇప్పుడు చూస్తున్న వీటి కూడా ఫ్లాట్ ఫిఫ్టీయే, ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీయే అన్నీ కూడా.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. చూసారు కదండి స్టాక్ ఎంత ఫుల్గా ఉందో. ఈ స్టాక్ అంతా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఉంది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బనారస్ సిల్క్ శారీ. మనకి actual price two thousand five hundred, అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఇది మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ఎలా ఉందో ఓపెన్ చేసి చూసేద్దామా? టోటల్ శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్లో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా యాంటిక్ కలర్లో బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే ఉంటుంది. దీంట్లో కలర్స్ చూసేద్దామా? Red, magenta, peach and baby pink. ఇది వచ్చేసి మనకి బనారసి పైతాని శారీ చూడండి. టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీనాకారి వర్క్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. యాక్చువల్ ప్రైస్ ఇది వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫోర్ నైంటీ, మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో టూ థౌసండ్ టూ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. చూడండి దీని పళ్ళు కూడా ఎంత హైలైట్ ఉందో, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇందులో కలర్స్ చూసేద్దామా? Mustard yellow, grey, lemon yellow and light blue. Fabric కూడా చాలా బాగుంది. తక్కువ ప్రైస్ లో హెవీ పట్టు శారీ లుక్ ఉంది. నెక్స్ట్ శారీ చూసేద్దామా? ఈ శారీ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది వచ్చేసి crush saree with scallop border అండి. బార్డర్ మీద అంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు చూడండి ఎంత బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ ఎయిట్ నైన్టీ. మంచి pastel colour. Actual price four thousand eight ninety, మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ లో two thousand four forty five. చిన్న చిన్న పార్టీస్ కి, నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ చూసేద్దామా?
చూడండి, మనం మీరు చూసారు కదా, దాంట్లోనే వెరైటీస్ అండి ఇది.
అబ్బా చాలా బాగుంది.
దాంట్లో మంచి ఆలివ్ గ్రీన్ ప్లస్ మంచి లైలాక్ లెవెండర్ కలర్ అనమాట.
ఆలివ్ గ్రీన్, మంచి ఆలివ్ గ్రీన్. ఇది ఇప్పుడు రన్నింగ్ అండి ఇది.
దాంట్లోనే రోజ్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగా వస్తుంది మీకు.
ఓకే, చాలా బాగుంది.
చూడండి
చూసారు కదండి ఎంత బాగుందో, మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వచ్చింది. Pure georgette Banaras. Actual price వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మనకి టూ థౌసండ్ టూ ఫిఫ్టీకి వస్తుంది. దీంట్లోనే మంచి కలర్స్ చూడండి.
కలర్స్ ఇలా ఒకటి అంటే ఒకదాని మించిన ఒకటి అనమాట, దేనికి దాని కలర్స్.
ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. సాఫ్ట్గా ఉండాలనుకునే వాళ్ళు చాలా ఇష్టపడతారు.
ఇది ఒక వెరైటీ చూడండి.
ఇదేంటి వెరైటీ?
ఇది వచ్చేసరికి మనకి డోలా సిల్క్లోనే మనకు ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం.
ఓకే, డోలా సిల్క్ లో embroidery.
Embroidery two eight nine five.
Okay
దీంట్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ అనమాట.
ఓకే ఓకే
దీంట్లో ఇది ఒక పర్పుల్ కలర్ ఒకటి ఉంది కదా, బ్లాక్ కలర్ అనమాట.
ఆహాహా. ఈ సారీ చూడండి, డోలా సిల్క్ లోనే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బార్డర్ కానీ పళ్ళు కానీ ఎంత బాగుంది చూడండి. చాలా మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇందులోనే మనకి బ్లాక్.
బ్లాక్ మీద చూడండి అసలు ఎంత బాగుంది కదా, వర్క్ చాలా బాగా కనపడుతుంది కదా.
టిష్యూ బెనారస్లోనే ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వస్తుంది మనకి మేడం.
ఓకే ఓకే
చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా లైట్ వెయిట్ బాగా వస్తుంది. అంటే చూడడానికి హెవీ ఉన్నా లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంత అండి దీని price? Three thousand four fifty actual price అండి. మనకి ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉంది. చూడండి అసలు ఎంత బాగుంది కదా. ఇందులో అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. చూడండి అసలు ఎంత క్లాసీగా డిగ్నిఫైడ్ గా ఉన్నాయి కదా. శారీ చాలా బాగుంది కదండి, క్లాసీగా. నైట్ పార్టీస్, ఫంక్షన్స్ అప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని పేస్టల్ కలర్స్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా జాల్ వీవింగ్ వచ్చింది. టిష్యూ బనారస్ శారీ అండి ఇది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ. మనకి ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉంది. సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ కి వస్తుంది. ఇందులో ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ శారీ చూసేద్దామా?
ఇది జూట్ శారీ అండి మనకి.
ఓకే, Jute silk.
జూట్ సిల్క్ వస్తుంది మొత్తం కూడా. Jute silk వచ్చి దాంట్లోనే కట్ వర్క్ వచ్చింది చూసారా, కట్ వర్క్ వచ్చి రోజ్ రోజ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
బాడీలో కూడా చిన్న చిన్న థ్రెడ్ ఎంబ్రాయిడరీ బూటీస్ వస్తుంది చూసారా, చాలా బాగుంటుంది శారీ.
ఓకే ఓకే, చాలా బాగుంది. ఎంత అండి దీని ప్రైస్?
ఇది వచ్చేసరికి four thousand eight hundred, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మనకి.
Four thousand two thousand four హండ్రెడ్కి వస్తుంది.
అంతే అండి. కలర్స్ ఉన్నాయి మీకు అనమాట, మంచి అట్రాక్ట్ కలర్స్ అనమాట ఇవి.
అన్ని పేస్టల్ కలర్స్, చాలా బాగున్నాయి, చాలా డిగ్నిఫైడ్గా ఉంది.
పింక్ కాంబినేషన్
చూడండి ఇందులో కలర్స్ ఎంత బాగున్నాయో, మంచి పేస్టల్ కలర్స్ అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. చిన్న చిన్న పార్టీస్ కి, ఆఫీస్ వేర్ కి కూడా చాలా బాగుంటుందండి. చాలా క్లాసీగా ఉంది, డిగ్నిఫైడ్ గా ఉంది. శారీ అంతా కూడా చూడండి ఇలా కట్ వర్క్ ఇచ్చాడు, ఎంత బాగుంది కదా. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ చూద్దామా? ఓ ఓకే,
నాకు వచ్చేసరికి కడ్డీ జార్జెట్ ఇది. ఆల్ ఓవర్ కాకుండా మనకి ఏంటంటే ఓన్లీ స్కర్ట్లో బార్డర్ వస్తుంది ఇది కదా, డై అండ్ డై షేడ్ వస్తుంది.
ఆహా, చాలా బాగుంది కాంబినేషన్. రన్నింగ్ మొత్తం అంతా ఇవే అండి.
ప్రజెంట్ trending అవే కదా. బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది బ్లౌజ్ ఇది.
ఆ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి? ఓకే, బ్లౌజ్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్ గా చాలా బాగుందో. Okay,
Two thousand nine ninety five అంటే పదిహేను వందలు పడుతుంది శారీ.
ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట అండి శారీ. చూడండి చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి కడ్డీ georgette tie and dye sarees అండి. ఇప్పుడు ఇవి ప్రెసెంట్ trending. శారీ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనరీగా ఇచ్చాడు. సరదాగా ఇలా బయటకు వెళ్ళడానికి చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌసండ్, మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ కి వస్తుంది. ఇందులో కలర్స్ చూసేద్దామా? ఇదొక కలర్ ఉంది అండ్ సేమ్ ఇలాంటివి కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్ గా ఇలా వచ్చింది చూడండి. మంచి క్రీమ్ షేడ్స్ లోనే శారీ అంతా కూడా క్రీమ్ వచ్చాయి, కానీ బార్డర్స్ చేంజ్ అయ్యాయి చూడండి. ఇది క్రీమ్ కి రెడ్, క్రీమ్ కి పర్పుల్, క్రీమ్ కి బ్లూ, క్రీమ్ కి ఎల్లో అండ్ లిరిల్ గ్రీన్. ఇది ఎంత అండి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్లాట్ ఫిఫ్టీ.
ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి ఆఫర్లో అండి.
ఇది వచ్చేసరికి సాఫ్ట్ వస్తారండి మనకి.
ఓకే
యాక్చువల్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇది, థౌజండ్ నైంటీ ఫైవ్ పడుతుంది మనకి.
ఓకే, వావ్, చాలా బాగుంది కదా.
చూసారా బాడీ అంతా జెరీ చెక్స్ వచ్చి స్కర్ట్లో మనకి థ్రెడ్ డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది చూసారు కదా, చిన్న చిన్న థ్రెడ్ బూటీ వచ్చి సాఫ్ట్ ఉంటుంది.
చాలా బాగుంది, చాలా సాఫ్ట్ కూడా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి?
ఇదిగోండి చాలా కలర్స్ ఉన్నాయి మనకి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓ సూపర్ కదా.
అన్ని కలర్స్ మనకి టెన్ కలర్స్ ఉంటాయి ఇందులో మనకి.
నాకైతే నిజంగా ఈ సాఫ్ట్ టసర్ చాలా నచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్గా ఉంది తెలుసా, పేరుకు తగ్గట్టే. ఇలా వేసుకొని చూస్తుంటేనే చాలా మంది తీసుకున్నారండి sarees. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా చెక్స్ ఇచ్చాడు, బార్డర్ లో చిన్న చిన్న బూటీస్ ఇచ్చాడు చూడండి. మీకు ఏమైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి.
పైతానీ శారీ.
పైతానీ sarees అండి ఇవన్నీ కూడా.
ఓ
ఫ్యా పైతానీలోనే ఫ్యాన్సీ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే
రెగ్యులర్గా వచ్చే పైతానీ అట్లా కాకుండా వాటిలోనే ఫ్యాన్సీ డిజైన్స్ అంటే మనం కొత్తగా న్యూ క్రియేషన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఎంత అండి ఈ శారీ?
ఈ శారీ వచ్చేసరికి మీకు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్, అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది అనమాట. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ పడుతుంది మనకి.
sarees చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి కదండి పైతానీలో. ఏం శారీ అండి ఇది?
ఇది సాఫ్ట్ ఆర్గంజా అండి మనకు వచ్చి, దాంట్లోనే షిబోరి ప్రింట్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా షిబోరి ప్రింట్.
సాఫ్ట్ ఆర్గంజా. ఓకే ఓకే మొత్తం శారీ అంతా కూడా షిబోరి ప్రింట్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చి మీకు ఇది బ్రొకెట్ వస్తుంది చూడండి ఇట్లా ఇది.
బ్లౌజ్ ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది.
అవునండి,
ఎంత అండి ఇది?
ఇది వచ్చేసరికి four thousand four fifty, flat fifty percent పడుతుంది మనకి.
Flat fifty percent two thousand. Organza అంటే మనము అందరికి మైండ్ సెట్లో ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మన కోసం అని చెప్పేసి చెప్పి ఆర్గంజాలో కూడా సాఫ్ట్ తీసుకొచ్చేసారు చూడండి ఎంత బాగున్నాయి. అన్ని చక్కటి పేస్టల్ కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. ఇదేంటండి శారీ?
ఇది ఇప్పుడు మనం చూసిన సాఫ్ట్ ఆర్గంజాలోనే ఎంబ్రాయిడ్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడ్ విత్ మిర్రర్ వర్క్ అనమాట మేడం.
ఓకే, ఓ అబ్బా ఎంత బాగుంది కదా.
సారీ కూడా చూడండి, సారీ
ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజా అండి చూడండి. అదేమో మనకి షిబోరి డిజైన్ వచ్చింది కదా, ఇదేమో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చూడండి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. కింద బార్డర్ కూడా మంచి కలంకారీ డిజైన్ తో ఇచ్చారు చూడండి, బాగుంది కదా. ఇందులో కాంబినేషన్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా బాగుంది. మంచి ash colour, five thousand eight hundred madam, off రేట్కి వస్తుంది మీకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది.
అన్ని pastel colours, light colour. Okay ఓకే మనకి శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్, మనకి డిస్కౌంట్లో two thousand nine hundred.
ఇవన్నీ కూడా కలర్స్ అందులో.
Saree చాలా బాగుంది కదండి. Soft organza, total embroidery work with mirror తో వచ్చింది. అండ్ బార్డర్ కూడా చూడండి కలంకారీతో ఎంత బాగా వచ్చిందో. వర్క్ అంతా కూడా టోటల్గా వచ్చిందండి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్, ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉంది, టూ థౌసండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. చూసారండి అసలు ఎంత రష్గా ఉందో. నేను ఇలా sarees చూపిస్తున్నానో లేదో ఇలా అయిపోతున్నాయి. ఇప్పుడు నేను చూపించిన sarees కూడా మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ప్యూర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనే వరకు sarees తొందరగా అయిపోతున్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం పట్టు చీరల సెక్షన్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయండి. చూడండి ఇవన్నీ కూడా వచ్చేసి bridal sarees. నెక్స్ట్ మనకి పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి కదా, బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా ఉందండి. డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకుంటే చక్కని కలెక్షన్ చూసుకో. పట్టు sarees లో కొంత కలెక్షన్ చూద్దామా? చూపిస్తారండి కొన్ని?
మంచి పీచ్కి కాంట్రాస్ట్ కాంబినేషన్ చూసారు కదా, చాలా బాగుంటుంది ఇది మీకు.
ఓకే, ఎంత అండి ఇది?
ఇది వచ్చేసరికి మనకి నైన్టీన్ థౌజండ్ అండి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తుంది.
ఓకే,
ఈ పట్లు ఏంటంటే మనకి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయండి.
up to fifty percent.
ten percent నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మొత్తం మనకి అంతా నెక్స్ట్ అంతా వెడ్డింగ్ కలెక్షన్ సీజన్ కదా, అంతా వెడ్డింగ్ కలెక్షన్ అనమాట.
అవునవును. ఓకే, ఇప్పుడు లావెండర్ చాలా trending అండి. అది లైట్ అయినా కానీ డార్క్ అయినా సరే లావెండర్ పర్పుల్ షేడ్స్ బీభత్సమైన trending. అసలు చూడండి శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్గా చాలా బాగుంది. ప్యూర్ కంచి పట్టు శారీ అండి. మనకి ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది. ఎంతండి ఇది?
Twenty one thousand three hundred.
Twenty one thousand three hundred, flat fifty percent discount వస్తుంది. వచ్చేసి ఎల్లో కలర్కి చూడండి రామా గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది.
చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు పెళ్ళిళ్ళకి, హల్దీస్కి, దేనికైనా సరే చక్కని ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎంత అండి ఇది?
ఇది టెన్ థౌజండ్ అండి, సిక్స్ థౌజండ్ పడుతుంది మనకి.
ఓ టెన్ థౌజండ్ అంట యాక్చువల్ ప్రైస్, మనకి సిక్స్ థౌజండ్కి వస్తుంది.
ఇవి కూడా ప్యూర్ కంచిపట్టులోనే లైట్ వెయిట్ అండి.
ఓకే, లైట్ వెయిట్.
మనకి న్యూస్ పేపర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, అంత లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
Okay okay ఓకే అవును, శారీ చూస్తున్నా, అబ్బా ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా బాగుంది.
మీకు చూస్తేనే అర్థమవుతుంది. శారీ చూసారు ఎలా ఉందో.
ఎంత అండి ఇది? ఓకే, actual price nine thousand అండి, మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్ ఫైవ్ పడుతుంది మనకి after
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది సేమ్ నింద madam, twenty one thousand three hundred, flat fifty వచ్చేస్తుంది అందులో కూడా, హాఫ్ రేట్కి వచ్చేస్తుంది.
ఓకే ఓకే, ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ percent discount, up to fifty percent.
ఇవి కూడా మనకి up to fifty వచ్చేస్తాయండి, అంటే ten percent నుంచి ఫిఫ్టీ percent కూడా.
Okay, దీంట్లో కొన్ని టూ త్రీ sarees చూద్దామా?
ఓపెన్ చేద్దాం ఇందులో కూడా.
షోరూమ్ రష్ ఉండే వరకు మనకి ఈ వాయిస్ అనేది డిస్టర్బెన్స్లో ఉంది, ఏమనుకోకండి. మెహందీ గ్రీన్కి జాముని కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మనకి ఇందులో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. శారీ అయితే ప్యూర్ కంచి పట్టు అండి, చూడండి లైట్ వెయిట్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇలాంటి కలర్ ఫొటోస్ దిగినప్పుడు చాలా ఎలిగెంట్ గా చాలా బ్రైట్ గా వస్తాయండి. ముందే చెప్పాను కదండి ఈ ఆఫర్ కేవలం సంక్రాంతి పండగ వరకే అని. ఏదైనా నచ్చినట్లయితే వెంటనే త్వరపడండి, లేకపోతే ఈ ఆఫరే కాదు మీకు నచ్చిన శారీ కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది.
శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ప్యూర్ కంచి పట్టే అండి. ఎంత లైట్ వెయిట్ అంటే పేపర్ లాగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బార్డర్స్ అన్ని కూడా మనకి అన్ని పెద్ద పెద్ద తెలుసు కానీ చిన్న బార్డర్స్ తెలియదు కదా. ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను. చూడండి చక్కగా చిన్న బార్డర్ ప్యూర్లో వచ్చింది, చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్, మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీద వస్తుంది, ఫోర్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. ఇదండి ప్యూర్ కంచి పట్టేనా ఇది
ఇవన్నీ ప్యూర్ కంచిలోనే బ్రైడల్ కలెక్షన్ అండి.
కూడా? ఓ
ఇవన్నీ మనకి టెన్ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇవన్నీ కూడా ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ మనకి కంచిలో కూడా.
ఇవన్నీ కూడా వావ్ చాలా బాగున్నాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కదా.
వీటిలో ఇవన్నీ కూడా బ్రైడలేనండి, ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు sarees అండి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనం మేడం. యాక్చువల్లీ ఫ్యాన్సీ చూసాం కదా, దాంట్లో కన్నా మనది ఎక్కువ మనకి కంచి, అది కంచి పట్టిందంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసారు కదా ఎంత కలెక్షన్ ఉందో బ్రైడల్లో కూడా, అన్ని బ్రైడల్ కలెక్షన్ వీటిలో కూడా.
ఓకే ఓకే కంచి పట్టులోనే.
సార్ ఆ ర్యాక్లో చూస్తే అదంతా కూడా మనకి అంతా టూ ల్యాక్స్ వరకు ఇంకా బ్రైడల్ ఇంకా చాలా ఉన్నాయి అక్కడ మనం.
ఆహాహా,
ఇలా ఇలా చూడండి,
ఎక్సలెంట్, చాలా బాగుంది. చూసారా అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. బ్రైడల్ శారీకి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చండి. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇంకా మనకి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా తక్కువ ప్రైస్లో వస్తుంది. చూడండి అసలు పళ్ళు కానీ ప్యూర్ కంచి పట్టు అనమాట, ప్యూర్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు మీకు ఫ్యాన్సీలో కుప్పలు కుప్పలు చూపించడం అంటే ఏమనుకోవచ్చు, అసలు చూడండి పట్టు sarees మనకి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే అసలు చెప్పొద్దు.
ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్ అండి. మనకి starting two thousand five hundred నుంచి టూ ల్యాక్స్ వర్త్ వరకు పట్టు sarees ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు trending ఉన్న sarees అండి. మష్రూమ్ sarees అంటే ఎంత trending అందరికీ తెలిసిందే. చూడండి అసలు మష్రూమ్లో కూడా ఇన్ని వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయో. Sarees కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి విత్ పైతానీ బార్డర్స్. అండ్ ఇందులో నంబర్ ఆఫ్ కలర్స్. అండ్ ఇవి వచ్చేసి tussar sarees, jute sarees. And ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ దేశీ tusser sarees అండి. చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ప్యూర్ దేశీ tusser saree అండి.
ఇది వచ్చేసి కుప్పడం శారీ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, లిరిల్ గ్రీన్ కి వైలెట్ తో చాలా బాగుంది కదా. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. అసలు ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలీదు, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్స్. అండ్ దీని ప్రైసింగ్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇంచుమించు అరౌండ్ ఫోర్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది. చూసారు కదండి ఎంత అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయో, అస్సలు మిస్ అవ్వకండి. దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ స్టోర్ కి వచ్చేయండి, ఆర్ ఎల్స్ వీళ్ళ నంబర్ ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను, మీరు ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నమస్తే, మీ కవిత.